శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దుస్సహుని పౌత్రులు దౌహిత్రుని చరిత్ర. క్రోష్టుకి దుస్సహునికి మనమలు కూతుర్లు కూతుర్ల కొడుకులు ముప్పై ఎనిమిది మంది కలరు. దుస్సహుని యొక్క మొదటి కుమారుడైన దంతాకృష్టికి విజల్ప, కలహ అనే ఇద్దరు కుమార్తెలు కలరు. విజల్ప అను ఆమె కుటుంబాలలో అవమానకరమైనటివి అసత్య వాక్యాలు, చెడు మాటలు మాట్లాడించుచుండును. కాబట్టి అటువంటివి కలగకుండానట్లు విజల్పను పరిశుద్ధులై స్మరించాలి. రెండు వందల కుటుంబాలతో కలహం కలిగించి కుటుంబ నాశనం కలిగించును. అందుకు తేనెతో కలిపిన అన్నాన్ని కలహంలో పోవుటకు కూష్మాండ గణముల యొక్క ప్రీతి కోసమై హోమం చేసి బలిదానం చెయ్యాలి. ముక్తి అని పేరు గల వానికి కాలజిహ్వుడు కలిగినాడు. జిహ్వుడు దుష్టుల నాలుక మీద ఉండి బాధించుచుండును. పరివర్తనునికి ఇద్దరు కుమారులు కలరు. వారు పర్వతాలు, చెట్లు, సముద్రాలయందు, అగర్తలయందు, ప్రహారీ గోడలయందు నివసిస్తూ ఆడవారి గర్భాలను అపహరింతురు. అందువలనే స్త్రీలు పర్వతాలు దాటి పోరాదు. అంగయొక్క అనువానికి అంగయుక్కు అనువానికి పిసనుడు అనువా పిసమడు అనువాడు పుట్టినాడు. పిసమడు ఎముకలను ఆశ్రయించుకుని నివసించును. ఇంద్రియలోలురైన మానవులను బలహీనులుగా చేయుచుండును. అందువల్ల పురుషులు మనసు చలించక ఇంద్రియలోలురు కాకుండా స్థిరులై ఉండవలెను. శకునికి డేగ, పావురము, గ్రద్ద, గుడ్లగూబ, కాకి అనే కుమారులు ఐదుగురు పుట్టిరి. వారిలో డేగను మృత్యుదేవత గ్రహించెను. కాలుడు కాకిని వరించినాడు. రుతి అనువాడు గుడ్లగూబను తీసుకొనెను. వ్యాధి అనువాడు గద్దను తీసుకొన్నాడు. యముడు పావురం గ్రహించినాడు. ఈ ఐదు పక్షులు శుభం కలిగించవు. ఇవి తలపై తన్నినా, ఇండ్లలో గూడు కట్టినా, గుడ్డు పెట్టినా ఆ ఇళ్లను వెంటనే విడిచిపెట్టి వెళ్ళాలి. ఆ తర్వాత శాంతిని చేయవలెను. పావురాన్ని కలలో కూడా చూడకూడదు. గండప్రాంత రితుడు అనువానికి ఆరుగురి కుమారుల్లో మొదటివాడు ఆడవారు రజస్సులైన మొదటి దినం మొదలు నాలుగు దినాలు, రెండవ కుమారుడు పదమూడవ రోజున, మూడవ వాడు పదకొండవ రోజున, నాలుగవ కుమారుడు బేసి సంఖ్య గల రోజుల్లోనూ, ఐదవ వాడు శ్రాద్ధ దినముల యందు, ఆరవ కుమారుడు అన్ని రోజుల్లోనూ వారిని ఆ స్త్రీలను ఆశ్రయించుకుని ఉంటారు. గర్భఘ్నునికి విఘ్నుడు అను కుమారుడు, మేహన అనే కన్యా కలరు. విఘ్నుడు గర్భమందు ప్రవేశించి పిండమును నాశనం చేయును. మేహన గర్భవతులు తినే ఆహారాన్ని వారికి అరగనీయకుండా నీరుగా మార్చును. కడుపులో వివిధ రకాలైన జంతువులను పుట్టించుచుండును. ఆ ఇద్దరు నాలుగు మార్గములు కలిగి ప్రదేశాన రాత్రి సమయమున యందు చెట్ల నీడ నుండి శ్మశానం నందుండి పైన బట్టలు లేకుండా ఏడుస్తూ భయంతో తిరిగే వారిని ఆశ్రయించుకుని బాధిస్తారు. సస్యఘ్నునికి క్షుత్రకుడు అనే కుమారుడు కలడు. వాడు ఇల్లు పరిశుభ్రంగా లేనప్పుడు రెండు సంధ్యాకాలముల ఎందును విత్తనములు చల్లినచో నాశనం చేయును. కాబట్టి మానవుడు మంచి నిదానమైన పవిత్రమైన మనస్సుతో మంచి విత్తనాలు నాటవలెను. దుస్సహని యొక్క కుమార్తె అయిన నియోజక, కుమత్త, ఉన్మత్త, ప్రవృష్ట నారి అనే నలుగురు కుమార్తెలు కలరు. వీరు నక్షత్రాల యొక్క సంధులందు ఇళ్లలో ప్రవేశించి బ్రహ్మకు బలి ఇవ్వని వారి యొక్క ధర్మార్థ కామమోక్షాలు నాశనం చేయుచుందురు. అందువల్ల మానవుడు తప్పకుండా వైశ్వదేవం బ్రహ్మయజ్ఞం చేయవలెను.
విరోధి అను కుమార్తెకు పుట్టిన చోదకుడు, గ్రాహకుడు, తమ ప్రచ్ఛాదకుడు అను ముగ్గురు కుమారులు కలరు. దీపంలోని చమురు కింద పడ్డా ఆ ప్రదేశమందు రోలు, రోకలి మొదలగు ఇంటి వస్తువులు దాటిన చోటున, ఆవు పేడ అలకని ప్రదేశమందు, గరిటతో నిప్పు తెచ్చి ఉంచిన ప్రదేశమందు తిరుగుచుండును. కాబట్టి ఈ విధమైన దురాచారాలు చేయకూడదు. చోదకుడు అనువాడు మానవుల యొక్క నాలుకల మీద ఉండి అసత్యం నిజంగా పలికిస్తూ గ్రాహకుడు చెవుల్లో ప్రవేశించి కలహకారకాలైన మాటలు పలికించును. తమ ప్రచ్ఛాదకుడు మనసులను ఆశ్రయించి కోపం కలిగించును. స్వయంహారి వ్యభిచారి వలన స్వయంహారి, అర్ధహారి, వీర్యహారి అనే ముగ్గురు కుమారులు మంచి అలవాట్లు గల ప్రదేశాల యందు కాళ్ళు కడుక్కోకుండా కూర్చుండే చోట్లను, రోలు, పశువుల పాకలు, హోమములు చేసే గదులు మొదలగు వానియందు పరుండిన స్థలముల యందు సంచరించుచుందురు. కాబట్టి అట్టి అలవాట్లు మానుకోవాలి. బ్రాహ్మణికి శాకజంఘుడు పుట్టినాడు. అతడు ఆటపాటలతో ఎల్లవేళలో గంతులు వేయుచు తినువారిని, సంధ్యా సమయాలయందు రతిక్రీడలు చేయువారిని చేరుకొని వారికి విచారం కలిగించెను. ఋతుహారినికి గుణహారిణి, కుచద్వయిహారిణి, జాతహారిణి అనే ముగ్గురు కూతుర్లు పుట్టినారు. కుచహారిణి నాందియందు పితృదేవతలను, సప్తమాతృకలను తలచకుండా పెండ్లి చేసే ఆడవారి స్తనాలు హరించివేయును. కుచద్వయహారిని కాలం దాటించి కాని మంత్రం లేకుండా కాని పెండ్లి చేసిన ఆడవారి స్తనాలు హరించివేయును. జాతమారిని అగ్నిపై చల్లిన నీటిని, ధూపదీపాలను, ఆయుధాలను, రోకలి, బూడిద, ఆవాలు లేకుండా ఉన్న ప్రసూతి గృహమందు ప్రవేశించి చంటి బిడ్డలకు అపాయం కలిగించును. కాబట్టి ప్రసూతి గృహాన్ని బహుజాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రచండుడు స్మృతిహారినికి పుట్టినాడు. ప్రచండుడు పాడుబడ్డ ఇండ్ల యందు తిరుగుచుండును. అపరిశుద్ధమైన ఇండ్లు, పాడుపడిన ఇండ్ల యొక్క స్మృతిని హరించెను. బీజహారినికి వాతరూప, అరూప అనే ఇద్దరు కుమార్తెలు కలరు. అనాచారములు చేయు మానవులను చేరి భార్యాభర్తలను వాతపిత్త శ్లేష్మాలు కలిగించును, శుక్లమునిచ్చును. విద్వేషినికి అప్రకర్ష ప్రకాశకులను ఇద్దరు కుమారులు పుట్టినారు. వారు జనులను ద్వేషించు వారిని, దుర్మార్గులను, చాడీలు చెప్పు వారిని ఆశ్రయించి ఉందరు. కాబట్టి జననీ జనకులు, బంధువులు మొదలగు వారితో శత్రుత్వం కలిగించుకుని ధర్మార్థ కామాలు వదిలి దుర్జనులతో ఉందురు. మానవులకు అన్ని విధాల అపకారం గావించే దుస్సహని బిడ్డలు లోకమందంతటా సంచరిస్తారు. కాబట్టి మానవులు మంచి పనులు చేయుచు మంచి అలవాట్లు కలిగి ఉండవలెను అని మార్కండేయ మహాముని క్రోష్టుకితో చెప్పినాడు.